హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే రణజిల్లాడ వాటర్ ఫాల్కి వెళ్తున్నాను అనమాట. Araku valley నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది, పద్మాపురం నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. పద్మాపురం దగ్గరలోనే. అదిగోండి, అల్లక్కడ కొండపై నుంచి ప్యూర్ వాటర్ వస్తుందన్నమాట. ఆ వీడియో అయితే పూర్తిగా చూడండి, నేను పూర్తి వీడియో చూపిస్తాను, ఓకేనా? రండి వెళ్దాం. ఈ షార్ట్స్ అనమాట. ఇక్కడ నుంచి దగ్గరేనండి, పద్మాపురం నుంచి దగ్గరే. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి దగ్గరలో ఉన్నామండి. లొకేషన్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తుంటేనే ఎప్పుడు అందుతామో అన్నట్టు ఉంది కదా. చాలా అంటే చాలా బాగుంది. ఆ కొండల మధ్య నుంచి వస్తుందంట నీళ్ళు, ప్యూర్గా వస్తుందంట. నేను వచ్చేసి ఆ పూర్తి వీడియో చూపిస్తాను ఎలా వస్తుందో అన్నది. Rana jillada విలేజ్ ఇక్కడ నుంచి వచ్చి దగ్గరే, మేమైతే దగ్గరలో వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి వెహికల్స్ పార్కింగ్ చేసి వెళ్ళాలి అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదే గేటు. లోపలికి ఎలా ఉందో చూద్దాం. అక్కడ బోర్డు ఉంది చూడండి, Rana Jillada waterfall parking
parking ఒక decide చేయాలి మీరు.
పార్కింగ్ అంట, బైక్, ఆటో, కారు, బస్సు అంట. ఏం చేస్తున్నారు తాత?
ఇది లోపల మా అన్నం తింటారు ఇక్కడ.
ఎవరు?
అన్నం తినేసి మళ్ళీ అంబారు తాగుతారు
ఎవరికి తాత? ఎవరికి?
ఇంటికి.
ఇంటికా? మీ ఇల్లు ఎక్కడ తాత? ఓ తాత, మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ?
ఇది ఒకటి ఇల్లు, అది కొత్తనే ఉంది.
వీటిలో అంబలు తాగుతారా?
అంబారు
అన్నము
అన్నము అది పారేస్తారు, అది పారేస్తారు.
చూడండి, చాలా ప్లేట్ మాదిరిగా చేస్తున్నాడు అనమాట.
అంటే కాలుష్యం లేకుండా ఇది భూమి
ఇది అమ్మడానికా తాత మీరు?
అమ్మనమ్మ కాదమ్మా, ఇది నాకు ఇంటికి పని ఉన్నాయి కదా.
మీరు అది ఓకే.
ఇక్కడ నుంచి చూడండి, జనాలు అయితే స్టార్ట్ అయ్యారనమాట. మేమైతే దగ్గర వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఏటేటో అమ్ముతున్నారు అనుకుంటా. అదిగండి, అందరూ తింటూ వస్తున్నారనమాట. కిందకైతే పెద్ద లోయే ఉన్నట్టుంది, బాగానే లోయ ఉంది. కిందన పొలాలు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి చికెన్ పుల్లలు, జొన్న పొత్తులు వచ్చి అమ్ముతున్నారు చూడండి. ఇక్కడైతే కొన్ని రూల్స్ చెప్పారండి. ఇక్కడ చూడండి, టైమ్స్ కూడా చెప్పారనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూడండి కొండ పైన కూడా ఎక్కేస్తున్నారనమాట. మనం కూడా వెళ్ళి చూద్దాం. కిందనైతే స్నానాలు చేస్తున్నారు, మామూలు కాదు. ఎలా ఇక్కడ చూడండి, చాలా డేంజర్గా ఉందన్నమాట. చాలా జాగ్రత్త వెళ్ళాలి.
మేమైతే వచ్చామండి. ఇగో ఇదే Rana jillada waterfall అనమాట. కిందకి చూడండి, కిందకు కూడా స్నానాలు అయితే చేస్తున్నారు జనాలు, టూరిస్టులు వచ్చున్నారు కదా. ఇదే ప్రజెంట్ అయితే టికెట్ తీసుకోవట్లేదు, ఫ్రీగా అనమాట. పైన కూడా వెళ్ళి ఉన్నారు, అదిగో పైన కూడా తిరుగుతున్నారు. చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా జనాలు వచ్చారు. కాకపోతే కొద్దిగా డేంజర్ ప్లేస్ అనమాట. రావడానికి కూడా, వెళ్ళడానికి రావడానికి దిగడానికి కూడా కొద్దిగా డేంజర్ ప్లేసే. జనాలు అయితే చాలా మంది వస్తున్నారు. మనమైతే పైకి వెళ్ళి చూద్దామా ఫ్రెండ్స్. పైన కూడా వాటర్ ఫాల్ ఉందంట. నేనైతే పైకి వెళ్తున్నాను. పైన వీడియో కూడా చూడండి, చాలా డేంజర్గా ఉంది ఇక్కడ నుంచి ఎక్కాలంటే. ఫ్రెండ్స్ పైన వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే ఇలాంటి సాహసం చేయాలన్నమాట, కష్టపడి ఎక్కాలి. ఫ్రెండ్స్ పైన అయితే వచ్చాము అనమాట. అక్కడ వెళ్ళేసి చూద్దాము ఎలా ఉందో. చూడండి, చాలా పెద్ద లోయ అండి. కిందన కింద నుంచి పైన ఎక్కి వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే దిగుతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా డేంజర్ ప్లేస్లో ఎక్కి వచ్చాను. మీరు వీడియో చూసే ముందు లైక్ చేయండి. ఫ్రెండ్స్ మేమైతే డేంజర్ ప్లేస్కి వచ్చాము. చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ నుంచి కిందకి పడితే ఏమైనా ఉందా? చాలా పెద్ద లోయ అనమాట. ఫ్రెండ్స్ పైకి వచ్చాము. ఇప్పుడైతే మళ్ళీ కిందకి దిగేస్తున్నాం అనమాట. పైకి చూసారు కదా, రెండు మూడు ప్లేసులు వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. కానీ పైన వెళ్ళాలంటే సరైన రోడ్ లేదనమాట. పైకి వెళ్ళాలంటే చాలా జాగ్రత్త అండి. ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్త అడుగు వేయాలన్నమాట. కొద్దిగా జారినా కిందకి లోయకి వెళ్ళిపోవడమే, డేంజర్ ప్లేస్ అనమాట.
అయినా టూరిస్టులు అయితే కష్టపడి పైకి ఎక్కి వస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే పైనుంచి షూట్ చేస్తున్నాను వీడియో. ఇదిగోండి కిందన చాలా బాగా వాటర్ పడుతుంది అనమాట. కిందన చూడండి స్నానం చేస్తున్నారు నీట్గా. ఫ్రెండ్స్ చూడండి ఇలా దిగాలన్నమాట పైనుంచి. చూడండి ఎలా దిగి వస్తున్నారు. నాకు కూడా కాలు పట్టేసింది, బాగా నొప్పి పెడుతుంది. చాలా డేంజర్ ప్లేస్ అండి. అబ్బా ఫ్రెండ్స్ చూడండి పైనుంచి దిగి వస్తున్నారు. చాలా డేంజర్ ప్లేస్. నాకు కాలు పట్టేసింది ఎక్కడానికి. అస్సలు రూట్ అయితే బాగాలేదండి. చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. బాగా కాలు పట్టేసింది చూడండి. అయినా జనాలు వస్తూనే ఉన్నారు. వాటర్ పాలు మాత్రం చాలా బాగుంది చూడండి. చాలా జనాలు వస్తున్నారు. కాకపోతే పైన ఎక్కే వాళ్ళైతే చాలా జాగ్రత్త అండి. చాలా డేంజర్ ప్లేస్ అనమాట. చాలా బాగా పడుతుంది నీళ్ళు చూడండి కిందన. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు కిందకైతే చూడండి. కిందన బాగా నీళ్ళు పడుతుంది చూడండి. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ ఫాల్ మాత్రం చాలా చాలా బాగుంది. కాకపోతే పైకి వెళ్ళాలంటే చాలా డేంజర్ అండి. చాలా కష్టపడి ఎక్కుతున్నారు. కింద నుంచి వచ్చిన వాళ్ళకి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కొత్తగా చూస్తున్నారు కదా. చాలా చాలా జనాలు ఫోటో తీసుకుంటున్నారు చూడండి. ప్లేస్ బాగుందని. అవతలేమో వాటర్ ఉంది, వాటర్ పడుతుంది. ఫ్రెండ్స్ మేమైతే కిందకు కూడా వచ్చాము. ఎక్కడి నుంచి అండి? వైజానా? చూస్తా. మా ఫాలోవర్స్.
అక్కడ ఉంది అక్కడ.
సరేండి
చలో చలో.
ఫ్రెండ్స్, మేమైతే జొన్న పొత్తులు తీసుకుంటున్నాం అనమాట, ఉడకబెట్టి ఫ్రెష్గా. ఇవి కొనుక్కొని అమ్ముతున్నారా?
కొనేసి
మీరు పండించేవి కావా? ఈ వాటర్ పాలకు వస్తే జొన్న పొత్తులు దొరుకుతాయి చూడండి, వేడి వేడివి అనమాట.
యూట్యూబ్ ఛానల్
చీకులు.
ఏమనుకుంటారు మీ ఛానల్ చూడండి, సీతాదేవియా?
సీతాబి సీతాబి.
సీత అబ్బి.
సీత.
ఫ్రెండ్స్, నేను వచ్చేసి జొన్న పొత్తులు తీసుకున్నాను. ఒకటి వచ్చి ట్వంటీ రూపీస్. చూడండి చాలా బాగుంది వాటర్ ఫాల్ అయితే, కానీ చాలా డేంజర్గా ఉంది కూడా. ఎందుకంటే భయంకరంగా ఉంది. పైన ఎక్కడానికి అయితే డేంజరే, కిందకైతే హ్యాపీగా ఆడుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Okay bye bye.